మూడు వేల కోట్ల భూమి కొట్టేసిండ్రు. ప్రభుత్వానికి చెందాల్సిన భూమిని ప్రైవేట్ వ్యక్తి కట్టబెట్టిన అధికారులు. గత ప్రభుత్వ పెద్దల ఆదేశాలతో కదిలిన ఫైళ్లు అంట. రెండు వేల ఐదులో హైదరాబాద్లోని kondapurలో సత్యసాయిబాబా ట్రస్టుకు నలభై రెండు ఎకరాలు రెగ్యులరైజ్ ట్రస్ట్ నుంచి భూపతి అసోసియేట్స్కు, అటు నుంచి నూజివీడ్ సీడ్స్ ప్రభాకర్ రావు చేతికి భూమి. ఎండోమెంట్ యూఎల్సీ చట్టాలను తుంగలో తొక్కి రెగ్యులరైజేషన్ గత జీవోలను సవరిస్తూ ఎన్నికల ఏడాదిలో అక్రమంగా కొత్త జీవోలు ఇంటర్నల్ ఎంక్వైరీ చేస్తున్న ప్రభుత్వం అంట. మూడు వేల కోట్ల భూమిని కొట్టేసారంట. గత ప్రభుత్వం వాళ్ళ పెద్దల ఆదేశాలతోటి అధికారులు కొమ్ముగాసి ఒక ప్రైవేట్ వ్యక్తికి మూడు వేల కోట్ల భూమిని రాసిచ్చేశారంట. ప్రజల భూమి అది, ప్రభుత్వ భూమి. హైదరాబాద్లో మంచి డిమాండ్ ఉన్న ఏరియాలో ప్రభుత్వానికి చెందాల్సిన భూమిని కొందరు అక్రమార్కులు దొడ్డిదారిన తమ పేరు మీద రాయించుకున్నారు. వ్యవహారానికి కొందరు అధికారులు సహకరించారు. దీంతో ప్రభుత్వానికి చెందాల్సిన నలభై రెండు ఎకరాల భూమి ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి పోయింది. kondapurలో ఉన్న ఈ భూమి విలువ మూడు వేల కోట్ల పైనే ఉంటుంది. అక్రమార్కులకు భూమిని కట్టే పెట్టేందుకు అధికారులు endowment, urban land ceiling, U L C చట్టాలను తుంగలో తొక్కారు. అంతకు ముందు ఇచ్చిన జీవోలను సవరించి కొత్త జీవోలు ఇచ్చారంట. ఈ ఈ kondapur ఈ పరిసర ప్రాంతంలో కాదు, ఈ కూకట్పల్లి ప్రాంతంలో ఉన్న దాదాపు ఎంత మూడు వందల నలభై రెండు ఎకరాలు అనుకుంటా. ఆ భూమి ప్రభుత్వ భూమి. ఆ భూమిని ఆ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే Madavaram Krishna Rao అండదండలతోటి ప్రైవేట్ వ్యక్తులు ఆ భూమిని మొత్తం వాళ్ళ ఆధీనంలో తీసుకొని ప్లాట్లు వేసి అమ్మేసారు. దాదాపు రెండు మూడు ఫ్లోర్లు కూడా కట్టేశారంట. ప్రభుత్వ భూమి. అధికారుల ప్రమేయం ఉంటుంది, ఎమ్మెల్యేల ప్రమేయం ఉంటుంది. మొన్న ఒక ఆయన వచ్చి చెప్తా ఉండే, ఎక్కడికక్కడ అవకాశం ఉన్న చోట ఖతం చేసి పడేసారు. మూడు వేల కోట్ల భూమి కొట్టేసిండ్రు. ప్రభుత్వానికి చెందాల్సిన భూమిని ప్రైవేట్ వ్యక్తి కట్టబెట్టిన అధికారులు. గత ప్రభుత్వ పెద్దల ఆదేశాలతో కదిలిన ఫైళ్లు అంట. రెండు వేల ఐదులో హైదరాబాద్లోని kondapurలో సత్యసాయిబాబా ట్రస్టుకు నలభై రెండు ఎకరాలు రెగ్యులరైజ్ ట్రస్ట్ నుంచి భూపతి అసోసియేట్స్కు, అటు నుంచి నూజివీడ్ సీడ్స్ ప్రభాకర్ రావు చేతికి భూమి. ఎండోమెంట్ యూఎల్సీ చట్టాలను తుంగలో తొక్కి రెగ్యులరైజేషన్ గత జీవోలను సవరిస్తూ ఎన్నికల ఏడాదిలో అక్రమంగా కొత్త జీవోలు ఇంటర్నల్ ఎంక్వైరీ చేస్తున్న ప్రభుత్వం అంట. మూడు వేల కోట్ల భూమిని కొట్టేసారంట. గత ప్రభుత్వం వాళ్ళ పెద్దల ఆదేశాలతోటి అధికారులు కొమ్ముగాసి ఒక ప్రైవేట్ వ్యక్తికి మూడు వేల కోట్ల భూమిని రాసిచ్చేశారంట. ప్రజల భూమి అది, ప్రభుత్వ భూమి. హైదరాబాద్లో మంచి డిమాండ్ ఉన్న ఏరియాలో ప్రభుత్వానికి చెందాల్సిన భూమిని కొందరు అక్రమార్కులు దొడ్డిదారిన తమ పేరు మీద రాయించుకున్నారు. వ్యవహారానికి కొందరు అధికారులు సహకరించారు. దీంతో ప్రభుత్వానికి చెందాల్సిన నలభై రెండు ఎకరాల భూమి ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి పోయింది. kondapurలో ఉన్న ఈ భూమి విలువ మూడు వేల కోట్ల పైనే ఉంటుంది. అక్రమార్కులకు భూమిని కట్టే పెట్టేందుకు అధికారులు endowment, urban land ceiling, U L C చట్టాలను తుంగలో తొక్కారు. అంతకు ముందు ఇచ్చిన జీవోలను సవరించి కొత్త జీవోలు ఇచ్చారంట. ఈ ఈ kondapur ఈ పరిసర ప్రాంతంలో కాదు, ఈ కూకట్పల్లి ప్రాంతంలో ఉన్న దాదాపు ఎంత మూడు వందల నలభై రెండు ఎకరాలు అనుకుంటా. ఆ భూమి ప్రభుత్వ భూమి. ఆ భూమిని ఆ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే Madavaram Krishna Rao అండదండలతోటి ప్రైవేట్ వ్యక్తులు ఆ భూమిని మొత్తం వాళ్ళ ఆధీనంలో తీసుకొని ప్లాట్లు వేసి అమ్మేసారు. దాదాపు రెండు మూడు ఫ్లోర్లు కూడా కట్టేశారంట. ప్రభుత్వ భూమి. అధికారుల ప్రమేయం ఉంటుంది, ఎమ్మెల్యేల ప్రమేయం ఉంటుంది. మొన్న ఒక ఆయన వచ్చి చెప్తా ఉండే, ఎక్కడికక్కడ అవకాశం ఉన్న చోట ఖతం చేసి పడేసారు.